What is this, Bhovika? Explain this. Hi, hello, నమస్తే అండి. Welcome back to our channel. It's me Sushma. Friends, మా పాప వాళ్ళ స్కూల్లో సైన్స్ ఫేర్ జరుగుతుందని మేడం ప్రాజెక్ట్ చేయమని చెప్పారండి. అయితే మా పాప కోసం ఇలా ఒక ప్రాజెక్ట్ చేశాను. వాళ్ళు కొన్ని టాపిక్స్ ఇచ్చారు. Environment, farm animals, wild animals, traffic signals అని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాపిక్స్ అయితే ఇచ్చారండి. నేనైతే ఇందులో farm animals ఇంకా వాటి houses గురించి టాపిక్ తీసుకొని దాంతో ప్రాజెక్ట్ చేశాము. మా పాప కోసం ఈ విధంగా చేసి ఇచ్చాము. తను ఇప్పుడు యూకేజీ చదువుతుంది కాబట్టి తను చేసుకోలేదు కదా, అందుకే నేనే చేసి ఇచ్చానమాట. ఈ విధంగా ఫామ్ని అయితే తయారు చేసి ఇచ్చాను. తను కూడా కాస్త హెల్ప్ చేసింది అనుకోండి. ఈ విధంగా పిల్లల కోసం ఏదైనా చేయడంలో మనకు హ్యాపీగా ఉంటుంది, అంతేకాకుండా వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుందండి. వాళ్ళకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కొత్త విషయాలు కూడా తెలుసుకుంటూ ఉంటారు. మా పాప మాత్రమే కాదు, స్కూల్లో చాలా మంది పిల్లలు కూడా ఇలా చేసుకుంటూ వచ్చారండి. చూడండి ఎంత చాలా బాగా చేశారంటే డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కూడా ప్రాజెక్ట్స్ చేశారనమాట. Farm animals, wild animals, forest, pet animals, ఇంకా ట్రాఫిక్ సిగ్నల్స్, ట్రాన్స్పోర్ట్ గురించి కూడా చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు అందరూ. వీటిని వాళ్ళ పేరెంట్స్ చేసినా కూడా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది పిల్లల పనే కాబట్టి వాళ్ళు మాత్రం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. చిన్నపిల్లలు అయినా కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మా పాప యూకేజీ కానీ అంతకంటే చిన్నపిల్లలు ఇంకా ఎల్కేజీ, నర్సరీ వాళ్ళు కూడా చేశారు. వాళ్ళు కూడా వీటి గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. అందరి పిల్లల కంటే కూడా ఈ బాబు చాలా డిఫరెంట్ గా చేశాడు. ఇదేంటంటే స్మార్ట్ ట్రీ అంట. ఇక్కడ వీళ్ళు మొత్తం ఇది రెడీ చేసి ఇచ్చారు, వాళ్ళ ఫాదర్ చేసినట్టున్నారండి. కింద దీనికి మనం వాటర్ పోస్తే పైనుండి ఫ్రూట్స్ పడుతున్నాయి. అదేంటంటే కాన్సెప్ట్, మనం చెట్టుకు నీళ్లు పోస్తే అది మనకు పండ్లను ఇస్తుంది. ఆ కాన్సెప్ట్ తో వాళ్ళు ఇది తయారు చేశారు. చాలా బాగా చేశారండి. ఇక్కడ మీరు చూస్తే కనుక మా పాప కింద వాటర్ పోస్తుంది, పైనుంచి ఫ్రూట్స్ పడుతున్నాయి. వాళ్ళు అలా దాన్ని సెట్ చేశారనమాట. చాలా బాగుంది కదండి. చక్కగా చెట్టుకు నీళ్లు పోస్తే పైనుంచి చెట్లు మనకు పండ్లను ఇస్తాయి, కూరగాయలను ఇస్తాయి. ఆ కాన్సెప్ట్ తోనే ఇది చేశారు. చాలా బాగా చేశారండి. నాకు అన్ని ప్రాజెక్ట్స్ కంటే కూడా ఇది చాలా బాగా నచ్చింది. ఇలాంటివి చేయడం వల్ల పిల్లలు కూడా ఇన్నోవేటివ్ గా ఆలోచిస్తారు. చక్కగా ఎక్స్పెరిమెంట్ చేయడానికి వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్ గా అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా స్కూల్లో పిల్లల కోసం సైన్స్ ఫేర్ కండక్ట్ చేసి ఇలా చేయడం వల్ల పిల్లలకి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. ఇలాంటి విషయాలు తెలుసుకోవడం వల్ల వాటిని మర్చిపోకుండా అలానే గుర్తుపెట్టుకుంటారు కూడా, ఏంటి ఏది అనేసి. ఎన్విరాన్మెంట్ గురించి కావచ్చు, farm animals ఏంటి, వైల్డ్ యానిమల్స్ ఏంటి, ట్రాన్స్పోర్ట్ గురించి కావచ్చు, ట్రాఫిక్ సిగ్నల్స్. ముఖ్యంగా ట్రాఫిక్ సిగ్నల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదండి అందరికి కూడా. Red light, yellow light, green light అంటే ఏంటి, ఇవన్నిటిని కూడా ఇలా చేయడం వల్ల, అంటే మనం లైవ్లో ఇలా చేసి చూపించడం వల్ల ప్రాక్టికల్గా వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. దానివల్ల వాళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటారు.
చిన్నపిల్లలు మాత్రమే కాకుండా పెద్దవాళ్ళకు కూడా ఇలా కండక్ట్ చేశారనుకోండి, వాళ్ళు చాలా బాగా క్రియేటివ్గా ఆలోచిస్తారు. ఏదైనా క్రియేటివ్గా కొత్తది తయారు చేయాలనుకుంటూ ఉంటారు. ఇలాంటి సైన్స్ ఫేర్స్ని స్కూల్లో కండక్ట్ చేయడం వల్ల పిల్లలు కొత్త విషయాల్ని నేర్చుకుంటూ ఉంటారండి. చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా అనిపించిందండి. డిఫరెంట్ టాపిక్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని చేశారు. మా చిన్నప్పుడు కూడా ఇలాంటి సైన్స్ ఫేర్ జరుగుతూ ఉండేటివి. మా స్కూల్లో కాకుండా మండల్ మొత్తంలో కలిపి సైన్స్ ఫేర్ జరుగుతూ ఉండేటివి. మేము కూడా డిఫరెంట్ టైప్స్ అన్ని చేసేవాళ్ళము. మెయిన్గా నేనైతే నాకు గుర్తుండి చిన్నప్పుడు వాటర్లో బోట్ని తయారు చేసామండి, స్టీమర్ని. చాలా బాగా చేసాము అసలు. అప్పుడు మాకు ప్రైజ్ కూడా వచ్చింది. చిన్నప్పుడు సైన్స్ ఫేర్ అంటే అదో జాతరలా ఉండేదండి. మండల్ లెవెల్లో జరిగేది కదా. అన్ని స్కూల్స్ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడడము, అవన్నీ తిరగడము చాలా బాగా అనిపించేది. మీరు కూడా ఇలాంటి సైన్స్ ఫేర్స్ చూసే ఉంటారు కదండి చిన్నప్పుడు. ఎవరైనా అలాంటి సైన్స్ ఫేర్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి మా పాప వాళ్ళ స్కూల్లో జరిగిన సైన్స్ ఫేర్లో పిల్లలు ఎలాంటి ప్రాజెక్ట్స్ చేశారు, వాళ్ళు ఎలా చేస్తున్నారని. చాలా బాగా చేశారండి. చూడడానికి చాలా బాగా అనిపించింది. పిల్లలందరూ కూడా చాలా ఎంజాయ్మెంట్తో చాలా హ్యాపీగా ఉన్నారు. కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ స్కూల్ వాళ్ళు కూడా ఇలాంటివి చేస్తూ ఉంటే పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇలాంటివి కండక్ట్ చేస్తూ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదేనండి మా పాప వాళ్ళ స్కూల్లో జరిగిన సైన్స్ ఫేర్ విశేషాలు. మరి ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఇన్ని ప్రాజెక్ట్స్ చేశారు కదా, మీకు ఏ ప్రాజెక్ట్ బాగా నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.